అందరికీ నమస్కారం. ఈరోజు మనం 7వ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో ఒకటైనటువంటి పద్య పరిమళం అనేటువంటి పాఠ్యాంశాన్ని గురించి మనం ఈరోజు బోధించుకుందాం. ఈ పద్య పరిమళం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, ఉద్దేశం ఏంటి అన్న విషయాలు ఒకసారి చూస్తే, ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే శతక ప్రక్రియకు సంబంధించింది. శతకం అంటే 100 లేదా 108 పద్యాలు గల పుస్తకాన్ని శతకం అంటాం. శతకంలో మకుట నియమం అనేది ప్రధానం అయినది. ఈ శతకంలో మకుట నియమం అనేది ఉంటుంది. మకుటం అంటే ప్రతి పద్యంలో కామన్ గా వచ్చేదనమాట. విశ్వధాభిరామ వినురవేమ, సుమతి, కుమార, గువ్వల చెన్న, ఇలా ఈ మకుటం అనేది పదంగా ఉండొచ్చు, ఒక పాదంగా ఉండొచ్చు, లేదా రెండు పాదాలుగా కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ శతక పద్యాలు అనేటివి ముక్తక నియమం అనేది కూడా ఉంటుంది. ఏ పద్యానికి ఆ పద్యమే స్వతంత్ర భావాన్ని వ్యక్తపరుస్తాయి. అందుకే ముక్త నియమం అనేది కూడా ఈ శతకంలో ప్రధానమైనటువంటిది. ఇకపోతే ఈ యొక్క పాఠ్యాంశ ఇతివృత్త విషయానికి వస్తే, ఇతివృత్తం అంటే ఈ పాఠ్యాంశం దేని గురించి బోధిస్తుందో అది ఇతివృత్తం అన్నమాట. నైతిక విలువలను గురించి ఈ యొక్క పాఠ్యాంశం అనేది బోధిస్తుంది. ఈ పాఠ్యాంశ ఉద్దేశం ఒకసారి చూస్తే, ఈ లోకంలో మంచి చెడులని, ధర్మాలని, లోక రీతులను తెలియజేస్తూ పిల్లలందరిలో కూడా నైతిక విలువలను పెంపొందింపచేయడం, తద్వారా మంచి పౌరులుగా, ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేలా చేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నమాట. ఇక మనం పాఠ్యాంశంలోకి వెళ్తే, ఈ పాఠ్యాంశంలో మొదటి పద్యం. ఈ యొక్క మొదటి పద్యాన్ని 15వ శతాబ్దానికి చెందినటువంటి బమ్మెర పోతన, వరంగల్ జిల్లాలోని బమ్మెర గ్రామవాసి అయినటువంటి ఈ యొక్క పోతన ఈ యొక్క పద్యాన్ని రాయడం జరిగింది. ఈయన రాసినటువంటి రచనలు ఆంధ్ర మహాభారత భాగవతం, ఆంధ్ర మహాభాగవతం, భోగిని దండకం, వీరభద్ర విజయం, నారాయణ శతకం అనేటువంటి రచనలు రాశాడు. సంస్కృతంలో వ్యాసుడు రాసినటువంటి భాగవతాన్ని, భాగవతం అంటే మనకు శ్రీకృష్ణ లీలలు, కృష్ణుని యొక్క భక్తితత్వం అనేది ఉంటుంది. ఆ యొక్క భాగవతాన్ని తెలుగులోకి అనువదించినటువంటి కవి ఈ యొక్క పోతనామాత్యుడు. ఆ యొక్క భాగవతం నుంచే ఈ యొక్క పద్యం కూడా తీసుకోవడం జరిగింది. అందులో మొదటి పద్యం పోతనామాత్యుడు రాసినటువంటి పద్యం, భాగవతం నుంచి తీసుకోబడినటువంటి పద్యం. ఒకసారి ఆ పద్యాన్ని నేను పాడి వివరిస్తాను, వినండి.
క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్లన్. క్షమ కలుగ తొన కలుగును, క్షమ కలిగిన సౌరి మెచ్చు సదయుడు తండ్రి. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాని కలుగు సౌఖ్యములెల్లన్. క్షమ కలిగిన తోన కలుగును, క్షమ కలిగిన సౌరి మెచ్చు సదయుడు తండ్రి. చూడండి ఎంత చక్కనైనటువంటి పద్యము. క్షమ గాని కలిగి ఉంటే, క్షమ అంటే ఓర్పు, సహనం. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ గాని కలిగి ఉన్నట్లయితే సిరి కలుగుతుంది. సిరి అంటే సంపదలు, సంపదలు అనేటివి మనకు కలుగుతాయి. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాని కలుగు. వాణి అంటే ఇక్కడ వాణి అంటే వాక్కు, మాట అని అర్థం. కానీ ఇక్కడ మనకు చదువు, విద్య. క్షమ కలిగిన వాని కలుగు, మంచి చదువు అనేది కలుగుతుంది. సహనం, ఓర్పు అనేది ఉంటే సంపదలు వస్తాయి, అలాగే చదువు కూడా వస్తుంది. సౌఖ్యములెల్లన్, అన్ని సుఖాలు కూడా కలుగుతాయి. అదే సౌఖ్యములెల్లన్ తొన కలుగును, క్షమ కలిగిన సౌఖ్యములెల్లన్ తొన కలుగును. క్షమగాని కలిగి ఉంటే మనకు అన్ని సుఖములు, సౌఖ్యాలు అనేటువంటి, సౌకర్యాలు అనేటువంటి లభిస్తాయి. అలాగే క్షమ కలిగిన సౌరి మెచ్చు సదయుడు తండ్రి. అటువంటి క్షమను కాని మనం కలిగి ఉంటే సౌరి సదయుడు తండ్రి, దయామూర్తి అయినటువంటి ఆ యొక్క సౌరి హరి, ఆ యొక్క మహావిష్ణువు కూడా సదయుడు తండ్రి మెచ్చుకుంటాడు, సంతోషిస్తాడు. తండ్రి, క్షమగాని ఓర్పు గాని కలిగి ఉంటే సంపదలు కలుగుతాయి, చదువు అనేది వస్తుంది, అన్ని సుఖములు కలుగుతాయి. అటువంటి సహనం అనేది, ఆ క్షమ అనేది ఎవరిలో అయితే కలిగి ఉంటుందో అటువంటి వాళ్ళని చూసి ఆ యొక్క హరి కూడా మెచ్చుకుంటాడు, చూసి సంతోషిస్తాడు అని ఈ పద్యానికి భావం. ఎంత చక్కగా ఈ పద్యాన్ని గురించి వివరించాడో చూడండి. తర్వాత పద్యం ఒకసారి చూస్తే 17వ శతాబ్దానికి చెందినటువంటి గువ్వల చెన్నడు. మనకు గువ్వల చెన్న శతకం అనేది చాలా అద్భుతమైన శతకం. తన యొక్క గువ్వల చెన్నడు తన పేరుతోనే గువ్వల చెన్న శతకం రాశాడు. ఈ పద్యంలో గువ్వల చెన్న అనేటువంటి మకుటం అనేది కూడా ఉంటుంది. ఆ యొక్క పద్యాన్ని ఒకసారి మనం చూస్తే, ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చు, ధనమే సభలన్ ఘనతను తెచ్చును.
ఎంతటి గుణముల కుప్పలకునైనా గువ్వల చెన్న, ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చును, ధనమే సబలన్ ఘనతను తెచ్చును. ఎంతటి గుణముల కుప్పలకునైనా గువ్వల చెన్న, ధనమే మైత్రిని తెచ్చును. చూడండి, ఓ గువ్వల చెన్న, ధనమే మైత్రిని తెచ్చు, ధనమే మైత్రిని తెస్తుంది. మైత్రి అంటే స్నేహం, చెలిమి, స్నేహాన్ని తెచ్చిపెడుతుంది. ధనమే వైరమును తెచ్చు, ఆ ధనమే వైరం, శత్రుత్వాన్ని కూడా కలుగజేస్తుంది. వైరం అంటే శత్రుత్వం, శత్రుత్వాన్ని కూడా కలుగజేస్తుంది. ధనమే సభలన్ ఘనతను తెచ్చును, ఆ ధనమే సభలయందు, సభలు ప్రసంగించేటప్పుడు సభలయందు, గొప్ప గొప్ప సభలయందు ఘనతను, గొప్ప కీర్తిని, ఖ్యాతిని కూడా తెస్తుంది. ఎంతటి గుణముల కుప్పలకునైనా, ఎంతటి గుణములకైనా, ఎన్ని గుణాలకైనా ధనమే మూల కారణం. ఈ యొక్క డబ్బే మూల కారణం. మనం చూస్తుంటాం రోజు ఈ సృష్టిలో ఇప్పుడు డబ్బు లేందే మనం ముందుకు వెళ్ళడం. ఆ డబ్బే అన్నిటినీ తెస్తుంది, మంచి పేరుని తెస్తుంది. ధనం ఉన్నవాడు ఏది చేసినా కరెక్టే, ఏది చేసినా నిజమే, ఏది చేసినా సత్యమే. అటువంటి పరిస్థితులకి ఆ డబ్బు అనేది తీసుకువెళ్తుంది అని ధనము యొక్క విశిష్టతను కూడా ఈ పద్యం ద్వారా గువ్వల చెన్నడు అద్భుతమైనటువంటి పద్యంగా తీర్చిదిద్దడం జరిగింది. అందుకే కవి చెప్పాడు, ధనమే మైత్రిని చేస్తు స్నేహాన్ని చేస్తుంది, ధనమే శత్రువుల్ని కలగజేస్తుంది, అదే ధనము మనకు గొప్ప పేరును తెచ్చిపెడుతుంది. ఈ సమస్త లోకంలో, ఈ యొక్క లోకంలో అన్ని గుణాలకు కారణం కూడా ఆ యొక్క డబ్బని మాత్రం గుర్తించు. కాబట్టి మనం ఆ ధనాన్ని మనం వాడుకుంటున్నాం, కానీ ఎంతవరకు ఆ డబ్బును ప్రేమించాలో అంతవరకే ప్రేమించాలి. లేదంటే దాని మీద మోహాన్ని ఎక్కువ పెంచుకున్నామంటే లేనిపోని కష్టాలు, నష్టాలు మనమే భరించాల్సి వస్తుంది. చూడండి, శతక పద్యాలు అనేటివి ఎంత అద్భుతమైనటువంటి పద్యాలు. ఇకపోతే మూడో పద్యాన్ని మనం చూసినట్లయితే కుమార శతకం, పక్కి అప్పల నరసయ్య గారు రాసినటువంటి శ్రీ కుమార శతకం ఇది. ఈ పక్కి అప్పల నరసయ్య గారు 16వ శతాబ్దానికి చెందినటువంటి కవే అని అంటారు. 16వ శతాబ్దం చివరిలో 17వ శతాబ్దంలో పుట్టినటువంటి కవి ఈ యొక్క పక్కి అప్పల నరసయ్య. ఈయన రాసినటువంటి ఒక అద్భుత పద్యం ఈరోజు చెప్పుకుందాం. అది కూడా వృద్ధ జన సేవ చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచున్ భూత చరితుడు సద్ధర్మశాలియని బుధులు ఇద్దర పొగిడెదరు ప్రేమయ సంగ కుమారా. వృద్ధ జన సేవ చేసిన బుద్ధి విశేషజ్ఞుడనుచూ భూత చరితుడు సద్ధర్మశాలి అని బుధులిద్దర పొగిడెదరు ప్రేమయ సంగ కుమారా. వృద్ధ జన సేవ చేసిన కుమార, ఓ కుమారుడా, పుత్రుడా, వృద్ధ జన సేవ చేసిన వృద్ధులను గాని మనం సేవిస్తే, ఇక్కడ వృద్ధులు అంటే పెద్దవారు, పెద్దవారిని గాని మనం సేవించినట్లయితే బుద్ధి విశేషజ్ఞుడనుచూ మంచి బుద్ధి కలవాడు అని అందరూ అనుకుంటారు. భూత చరితుడు బాగా మెచ్చుకుంటారు కూడా. సద్ధర్మశాలి అని అన్ని ధర్మాలు తెలిసినటువంటి వాడు, అన్ని మంచి నడవడికలు కలిగి ఉన్నవాడు అని బుధులు పండితులు కూడా ఇద్దరన్ ఇద్దర ఈ యొక్క భూమిలో పొగిడెదరు కీర్తిస్తారు. ప్రేమయ సంగన్ ప్రేమతో అవన్నీ చెప్తారు. చూడండి ఎంత బాగా చెప్తున్నాడు. పెద్దలను గాని మనం సేవ చేసినట్లయితే మన బుద్ధి వికసిస్తుంది, మన యొక్క బుద్ధి వికసిస్తుంది. భూత చరితుడు, ఇక్కడ చరితము అంటే పునీతమవ్వడం, పవిత్రమవ్వడం, అంటే మన యొక్క ప్రవర్తన పుణ్యమవుతుంది, మన యొక్క జన్మ ధన్యమవుతుందంటమే. ఆ విధంగా మన యొక్క ప్రవర్తన కూడా బాగుపడుతుంది, పుణ్యంగా చరిత్ర పవిత్రమవుతుంది. అలాగే అన్ని ధర్మాలు తెలిసినటువంటి వాడు అని బుధులు ప్రేమతో ఈ యొక్క భూమిలో పొగిడతారు, కీర్తిస్తారు. చూడండి అద్భుతంగా ఉంది. ఎవరైనా సరే పెద్దలను మనం సేవించినట్లయితే మంచి బుద్ధి మనలో వికసిస్తుంది, అలాగే మన ప్రవర్తన పవిత్రమవుతుంది. అన్ని ధర్మాలు తెలిసిన వాడని చెప్పి బుధులు, బుధులు అంటే పండితులు, పండితులు ఈ యొక్క భూమిలో మిమ్మల్ని అందరినీ కూడా మెచ్చుకోవడం అనేది, ప్రేమతో కీర్తించడం అనేది జరుగుతుంది అని ఈ యొక్క కుమార శతకం ద్వారా ఈ యొక్క పక్కి అప్పల నరసయ్య గారు అద్భుతంగా చెప్పడం జరిగింది. ఇక నాలుగో పద్యాన్ని మనం చూస్తే శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి అంటానే కాలజ్ఞానాన్ని కలియుగంలో జరగబోయేటువంటి ఎన్నో వింతలు విశేషాలన్నీ కూడా ముందే చెప్పినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి 17వ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన రాసినటువంటి కాళికాంబ సప్తశతి అనేటువంటి శతకం నుంచి ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని మీకోసం ఈరోజు పెట్టడం జరిగింది.
చూడండి, ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి పద్యం. నాలుగో పద్యం. పరుల తిట్టనోరు పాప పంకిలమౌను, పెద్దలను నుతింప శుద్ధియగును, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని, కాళికాంబ హంస కాళికాంబ. పరుల తిట్టనోరు పాప పంకిలమౌను, పెద్దలను నుతింప శుద్ధియగును, పారిశుద్ధ్యమొక్కటే పరమాత్మ చేర్చును. పెద్దలను నుతింప శుద్ధియగును, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని, కాళికాంబ హంస కాళికాంబ. ఆరో తరగతిలో ఒక అద్భుతమైనటువంటి పద్యం కూడా ఇచ్చాడు. పుస్తకముల చదువ పూర్ణత్వమబ్బదు, హృదయ సంపుటముల చదవవలయు, పారిశుద్ధ్యమొక్కటే పరమాత్మ చేర్చును, కాళికాంబ హంస కాళికాంబ. ఇది ఆరో క్లాసులో మీరు తెలుసుకున్నారు. పుస్తకాలు చదివితేనంత మాత్రం అన్నీ తెలిసిపోతాయని తెలుసుకోడు. ఎదుటివాడి యొక్క హృదయాన్ని చదవాలి. ఎలా అంటే మనిషిలో నీతి, న్యాయం, ధర్మ, తను చేసేటువంటి పని ఇవన్నీ కూడా పరిశుద్ధంగా ఉండాలి అంటూ ఒక అద్భుతమైనటువంటి పద్యం చెప్పాడు అక్కడ. అటువంటి పద్యాన్నే ఇక్కడ చెప్తున్నాడు. పరుల తిట్ట నోరు పాప పంకిలమౌను, పెద్దలను నుతింప శుద్ధియగును, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని, కాళికాంబ హంస కాళికాంబ. కాళికాంబ హంస కాళికాంబ అనేది ఈ పద్యంలో మొక్కటం, ఈ శతకంలో కూడా. కాళికాంబ ఓ కాళికామాత, పరుల తిట్టనోరు పాప పంకిలమౌను, ఇతరులను తిట్టినటువంటి నోరు పాప పంకిలమౌను. చూడండి ఎంత అద్భుతంగా చెప్పాడు. పరుల తిట్టనోరు పాప పంకిలమౌను. పంకిలము అంటే ఇక్కడ బురదమ. పరులను తిట్టినటువంటి నోటికి పాపం అనేటువంటి బురద అంటుకుంటుందట. చూడండి ఎంత అద్భుతంగా చెప్పాడు. పరుల తిట్ట నోరు పాప పంకిలమౌను, పరులను తిట్టినటువంటి నోటికి పాపం అనేటువంటి బురద అంటుకుంటుంది. పెద్దలను నుతింప శుద్ధియగును. పెద్దలను కాని మనం నుతింపడం అంటే ఇక్కడ గౌరవిస్తే, పెద్దలను మనం గౌరవిస్తే మనకు మంచి జరుగుతుంది, ఎటువంటి కీడు జరగదు. అదే చెప్తున్నాడు ఇక్కడ. పెద్దలను నుతింప శుద్ధియగును, పెద్దలను కానీ మనం గౌరవిస్తూ నుతిస్తే మాట్లాడుతూ ఉంటే మనకు పుణ్యం కలుగుతుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. నోటి మంచితనము పాటించు సుజ్ఞాని. నోటి మంచితనం, మన నోట్లో ఉన్నటువంటి మాటలు అనేటివి మనం మంచిగా మాట్లాడితే, మనం ఎప్పుడైనా మన నోటి మంచితనం పాటించు సుజ్ఞాని. సుజ్ఞాని, సుజ్ఞాని అంటే మంచి జ్ఞానవంతుడు, ఎప్పుడు కూడా మంచి జ్ఞానవంతుడు, ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నోటి మంచితనము, మంచి మంచి మాటలే మాట్లాడతాడు కానీ ఎప్పుడు చెడ్డ మాటలు మాట్లాడడు. ఇది గ్రహించు అని చెప్తున్నాడు ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి. చూడండి, ఇతరులను కానీ మనం నిందిస్తే మన నోటికి పాపం అనేటువంటి బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే మనకు పుణ్యమే కలుగుతుంది. అలాగే సుజ్ఞాని, మంచి జ్ఞానవంతుడు ఎప్పుడైనా ఎన్నడైనా ఎక్కడైనా కూడా మంచి మాటలే మాట్లాడుతాడు. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించు అని ఈ పద్యానికి భావం. చూడండి, ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి పద్యాలు అనేటివి ఇక్కడ చెప్పడం జరిగింది. మొదటి పద్యంలో అద్భుతమైనటువంటి క్షమ కాని కలిగి ఉంటే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి చెప్పాడు. తర్వాత పద్యం, రెండో పద్యంలో ధనం వల్ల అన్ని ఈ లోకంలో జరిగే అన్ని సుఖ సౌఖ్యాలకన్నీ ధనమే కారణమని చెప్పాడు. తర్వాత పెద్దలను గౌరవించడం వల్ల మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయో అన్న విషయాలు కుమార శతకం ద్వారా చెప్పాడు. అలాగే ఇప్పుడు కాళికాంబ సప్తశతి శతకం ద్వారా, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శతకం ద్వారా పెద్దలను గౌరవిస్తే, ఇతరులను తిట్టితే ఎటువంటి పాపం అంటుకుంటుంది, అలాగే పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుందని, అలాగే సుజ్ఞాని మంచి జ్ఞానవంతుడు ఎప్పుడు కూడా మంచి మాటలే మాట్లాడతాడని చాలా అద్భుతంగా ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి నీతులు, నైతిక విలువలన్నీ కూడా శతకాలే బోధిస్తాయి. ఆ శతక పద్యాలు నీతిని, ముక్తిని, యుక్తిని, ఉపాయాలని, భక్తిని ఇలా ఎన్నో బోధిస్తాయి. అటువంటి తత్వాన్ని ఈ యొక్క శతక పద్యాలు అనేటివి చెప్తాయి. అటువంటి శతక పద్యాలు మీకు పెట్టడం జరిగింది. అద్భుతమైనటువంటి పద్యాలు, చాలా సులువైనటువంటి పద్యాలు. ఒకసారి ఈ పద్యాలన్నీ కూడా సులభంగా నేర్చుకోండి. మిగిలిన పద్యాలని మనం రేపటి తరగతిలో తెలుసుకుందాం. నమస్కారం. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. నమస్కారం.